నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam జిల్లా ముదిగొండ మండలం యడవల్లి గట్టుపై మే ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వరకు నిర్వహించనున్న స్వయంభూగా వెలిసిన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు భక్తుల జయ జయ ద్వానాల నడుమ అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు దేవాలయం వంశపార్య ప్రధాన అర్చకులు సిరికొండ లక్ష్మీ నరసింహాచార్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. వేడుకల్లో భాగంగా ఆచార్యులు సాయి కృష్ణమాచార్యులు ఆధ్వర్యంలో అర్చక బృందం నల్లూరి తరుణ్, దివి అధోక్షజ స్వామివారికి, అమ్మవారికి సామూహిక కుంకుమార్చనలు, తులసి మారేడు దళాలతో లక్ష్యమార్చన, పూర్ణాహుతి సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. సాయంత్రం తెప్పోత్సవం, చక్రవరి ఇరవై ఆరున దొంగలతోపు ఉత్సవంలో స్వామివారు గ్రామానికి చేరుకుంటారని వివరించారు. ఉత్సవాలకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క దంపతులు హాజరవుతారని ప్రకటించారు. తల్లంపాడు, ముదిగొండ మండలం మేడేపల్లి మార్గాల మీదుగా యడవల్లి గట్టుకు రవాణా సౌకర్యం ఉన్నట్లు తెలిపారు. ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వరకు నిర్వహించనున్న బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలి అని భక్తులు, దాతలు ధన ధాన్య కనక వస్తు రూపేణ సహకరించాలి అని అర్చకులు సిరికొండ లక్ష్మీ నరసింహాచార్యులు పేర్కొన్నారు.
శ్రీమంతః మహాంతః అనుగృహ్ణంతు. స్వామికి నమస్కారం చేసుకోండి. ఓం శుక్లాంబరదయే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే దేవ అర్థోదనంతరః తత్ర శ్రీ విజయోద్బోధ త్రివారే ధర్మధర్మమ కృతే జగల కళ్యాణ భాజనం యత్ర చరణో హరే సర్వదా సర్వగా.
జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యునమామ్యహం. కృతే నారసింహశ్చ అన్నట్టుగా ఆ కృతయుగం నాటి నారసింహుడు ఈ కలియుగంలో ఎడవెల్లి క్షేత్రంలో విరాజిల్లుతూ స్వామివారు వైశాఖ పౌర్ణమిన కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకొని ఆ దేవీ దేవతలతో స్వామివారిని సకల దేవతల్ని ఆహ్వానించినటువంటి మన అర్చక స్వాములు, ఆచార్యవరేణ్యులు అటువంటి స్వామికి కళ్యాణోత్సవాన్ని పూర్తి చేసుకొని స్వామివారికి ఈరోజు చక్ర చూర్ణోత్సవము, అవభృతోత్సవము, పదహారు రకాల ద్రవ్యాలు, ఎనిమిది రకాల ద్రవ్యాలతో ఉపస్నానాలతో కలిపి పదహారు రకాలటువంటి ద్రవ్యాలతో స్వామివార్లకి అమ్మవార్లకి బింబం దివ్య తేజస్సుగా వెలగటానికి బింబం శుద్ధి స్వామి అమ్మవార్లకి అభిషేక కార్యక్రమాన్ని జరుపుకున్నాం. నూతన వధూవరులకి వసంత కేలి ఆట, ఆ వసంతోత్సవాన్ని మనం నిర్వహించుకొని తదుపరి చక్రస్నాన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం వైభవంగా. ఇప్పుడు స్వామికి ఆరపత్రితో, తరువాత తులసి దళాలతో, కుంకుమార్చనతో మహిళలచే సామూహికంగా ఇది కొన్ని ఏళ్ల నాటి నుంచి జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియని రోజు రోజుకి ఇంకా దేదీప్యమానంగా ప్రతి సంవత్సరం పెరగటం అనేటువంటిది విశేషమైనటువంటిది. వీరు భక్తి ప్రపత్తులతో ఆకలి అని లేకుండా స్వామివారికి కార్యక్రమాల్లో ఇంతసేపు కూడా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని చూసి విసుక్కోకుండా స్వామివారి కార్యక్రమాల్లో పాల్గొని స్వామి నామస్మరణ చేస్తూ స్వామి కార్యక్రమాలతో పునీతులవుతున్నారు. అటువంటి స్వామికి ఇప్పుడు లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని జరపబడుతుంది. తదుపరి పూర్ణాహుతి అంత ఈ మూడు రోజులు అగ్ని అగ్నిముఖంగా స్వామికి విశేషంగా హోమ కార్యక్రమాలు, విశేష మూలమంత్ర హోమ కార్యక్రమాలు జరిపాము. ఇప్పుడు పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది మరికొద్ది క్షణాల్లో. సాయంత్రం ధ్వజ అవరోహణ, గరుడ సేవ, తదుపరి ఆ గరుత్మంతుడి మీద స్వామివారు ఎక్కితే ఎటువంటి కోరికలనైనా తీర్చేటువంటి ఆ కొంగు బంగార స్వామి మా నారసింహుడు. అటువంటి ధర్మమైన ధర్మమయమైనటువంటి ఆ గరుడోత్సవ కార్యక్రమాల్లో ధర్మమైనటువంటి కోరికలను కోరుకుంటూ తదుపరి పన్నెండు సేవల కార్యక్రమాలతో ఈ రోజు కార్యక్రమాలు ముగియనున్నాయి. తదుపరి రేపు స్వామి దొంగలతోపు ఉత్సవాన్ని జరుపుకున్న తర్వాత స్వామి గ్రామానికి వేంచేస్తాడు ఊరేగింపుగా. స్వామివారిని వీక్షించి తరించవలసిందిగా మనవి. ఓం నమో నారసింహాయ నమః.
శ్రీనివాస్ గారు నీళ్లు ముట్టుకోబాకండి వెనక. అనుగ్రహేణ బ్రహ్మోత్సవ సమయే చతుర్థ దివసే మాధ్యాహ్నకాలే శ్రీ స్వామినః బింబస్య దివ్యతేజో విరాజమానార్థం విశేష ధాతుకీ పత్ర సహిత తులసి పత్ర కుంకుమార్చన ఆఖ్యే కర్మణి స్వామినః విశేష పూజాంచ అద్య కరిష్యే. లక్ష్మి పూజాంచ అద్య కరిష్యే.
రాజమంతం శవంతో తస్మై శవంతయ శివదయ శివదయ స్వాహ. యోవాన్ రాజమంతం రైతంగవీనాం రాజమంతం శవంతం తస్మై శవంతయ శివదయ శివదయ. ఓం యోవాన్.